M L C ఎన్నికల ఓటింగ్ ప్రశాంతంగా ప్రారంభమైంది. మెదక్ A.S.P మహేందర్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. జిల్లా కేంద్రం మెదక్ పట్టణం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ బూత్లలో ఓటు వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఇరవై ఒక్క టీచర్స్, ఇరవై రెండు పట్టభద్రుల పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు.
ఈరోజు M L C elections graduation teacher constituency Medak జిల్లాలో ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరుగుతుంది. మా జిల్లా ఎస్పీ శ్రీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ ఆదేశాల మేరకు మెదక్ జిల్లాలో ఇరవై రెండు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ, ఇరవై ఒకటి టీచర్ కాన్స్టిట్యున్సీ లోపల మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. దీంట్లో అన్ని సెంటర్ల దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే రూట్ ఆఫీసును కూడా ఏర్పాటు జరిగింది. మార్నింగ్ పూటనే ఎక్కువ శాతం పోలింగ్ సార్లు అన్ని ప్రాంతాల్లో కూడా ప్రశాంతం జరుగుతుంది. ఆఫ్టర్ పోలింగ్ తర్వాత ఈ యొక్క పోలెట్ పోస్టల్ బ్యాలెట్ పేపర్స్ను కరీంనగర్ సెంటర్కు, కౌంటింగ్ సెంటర్కు తరలించడం జరుగుతుంది. ఇంకా చాలామంది మనకు ఈ జిల్లాలో పదకొండు వేల అందాజ దాదాపు పదకొండు వేల రెండు వందల నూరు మంది పట్టభద్రులు, రెండు వేల ఎనిమిది వందల మంది టీచర్స్ ఓటు హక్కును మన మెదక్ జిల్లాలో వినియోగించుకుంటున్నారు. జిల్లా కలెక్టర్ గారు మరియు other department, line department cooperation తోటి ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగేటట్టు చూస్తుంది.